మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, welcome to Manam TV. నేను మీ ప్రియాంకారం. కోల్కతా ఇన్సిడెంట్ గురించి మనకు తెలుస్తుంది. అయితే అభయ కేసు రోజుకొక కీలక మలుపు తిరుగుతుంది. ఇదే నేపథ్యంలో అభయ కేసుకు సంబంధించిన విచారణ కూడా 22కి వాయిదా పడింది. మరి ఈ నేపథ్యంలో అసలు ఏం జరుగుతుంది, ఏం జరగబోతుంది అనేది ఈ రోజు మనతో డిస్కస్ చేయడానికి మనతో పాటు ఈఎన్టీ స్పెషలిస్ట్ లాస్య గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం మేడం.
నమస్తే అండి.
మ్యామ్, ఇటు చూస్తే గనక అభయ కేసు ఏదైతే ఉందో దీనికి సంబంధించిన విచారణ కోర్టు 22కి వాయిదా వేసింది. ఈ నేపథ్యంలో అభయకి సంబంధించి ఎలాంటి న్యాయం జరుగుతుంది అని ఒక డాక్టర్ గా మీరు ఆశిస్తున్నారు?
సో ఇవాళ చూసినట్టుగా అయితే కోర్ట్ ప్రొసీడింగ్స్ లో చీఫ్ జస్టిస్ గారు ఎవరైతే చంద్రచూడ్ గారు, డివై చంద్రచూడ్ గారు ఉన్నారో, he raised చాలా సిగ్నిఫికెంట్ పాయింట్స్ అండి. తను చాలా గట్టిగా మన వెస్ట్ బెంగాల్ గవర్నమెంట్ ని కొన్ని క్వశ్చన్స్ అడగడం జరిగింది. ఒకటి ఏంటి అంటే, మీకు అది వాళ్ళు ఫస్ట్ సూసైడ్ అని ఎందుకు చిత్రీకరించారు? రెండు, తను అడిగింది ఏంటంటే, మర్డర్ అయిన తర్వాత అంతసేపు పేరెంట్స్ ఎందుకు కలవనివ్వలేదు? దాని తర్వాత వాళ్ళు అడిగారు, కాలేజ్ ప్రిన్సిపల్ ఎవరైతే ఉన్నారో ఆయన అక్కడి నుంచి తీసేసిన తర్వాత 8 అవర్స్ లోపు గవర్నమెంట్ వేరే మెడికల్ కాలేజ్ లో ఎందుకు వెంటనే అపాయింట్ చేయాల్సి వచ్చింది? అండ్ ఇంకొక ఇంపార్టెంట్ పాయింట్ ఏమని చెప్పారంటే, ఈ ప్రిన్సిపల్ ఎవరైతే ఉన్నారో ఆ అమ్మాయి పేరు మీడియాలోకి ఎందుకు చెప్పారు? యూజువల్లీ ఏంటంటే, ఎక్కడైతే ఇలా రేప్ ఇలా లేదా లైంగిక అత్యాచారాలు ఇలాంటివి జరిగినప్పుడు ఆ అమ్మాయి పేరు, ఫొటోస్ బయటికి రావండి. కాకపోతే ఈ కేసులో ఆ అమ్మాయి ఫోటోని బాగా సర్క్యులేట్ చేసేయడం, అమ్మాయి పేరు కూడా బాగా ఇచ్చేయడం, దానికి తోడుగా చాలా మంది ఆ అమ్మాయిని కూడా మీమ్స్ చేయడం, ఇవన్నీ కూడా చాలా జరిగాయి. అండ్ ప్లస్ వాళ్ళు ఇంకొకటి ఏం అడిగారంటే, డాక్టర్స్ పీస్ఫుల్ గా ప్రొటెస్ట్ చేస్తున్నప్పుడు అంతమంది, అంటే ఇప్పుడు అరౌండ్ 7,000 చెప్తున్నారు, అరౌండ్ 7,000 మంది అక్కడికి వచ్చి అందరి ప్రాపర్టీ డిస్ట్రాయ్ చేయడం ఇవన్నీ ఎందుకు జరిగింది? 7,000 మెంబర్స్ ఆ మెడికల్ కాలేజ్ దగ్గరకు వస్తే పోలీసులు ఏం చేస్తున్నారు? అండ్ కొన్ని కోణాల్లో లాయర్స్ అది కూడా అన్నారు, అంత తొందరగా క్రిమేషన్ చేసి అంత తొందరగా కేసుని ఎందుకు క్లోజ్ చేయడానికి ట్రై చేశారు? సో ఇవన్నీ లూప్ హోల్స్ కాక ఒక ఇంపార్టెంట్ థింగ్ ఏమని డిస్కస్ చేశారంటే, ఇన్ జనరల్ డాక్టర్ సేఫ్టీ గురించి కూడా వాళ్ళు మాట్లాడడం జరిగిందండి. ఒక్క పాయింట్ కాదు, చాలా పాయింట్స్ మాట్లాడారు. 36 అవర్స్ డ్యూటీ కానీ, బేసిక్ ఫెసిలిటీస్ డాక్టర్స్ కోసం, నర్సెస్ కోసము, అక్కడ వాళ్ళ ట్రాన్స్పోర్ట్ లేకపోవడము, డ్యూటీ రూమ్, రెసిడెంట్ వాళ్ళు ఉండేది, రెసిడెంట్ డాక్టర్స్ ఉండేది, ప్లస్ హాస్పిటల్స్ చాలా దూరంగా ఉండడము, ప్లస్ డాక్టర్స్ ఎలా ఈజీగా అవైలబుల్ ఉంటున్నారు, దానివల్ల ఏదైనా డెత్ అవుతే డిక్లేర్ చేసేటప్పుడు వాళ్ళపైన దాడులు ఎందుకు జరుగుతున్నాయి, సరైన సెక్యూరిటీ ఉండాలని, సరైన సీసీటీవీ ఉండాలి, ప్రతి ఫ్లోర్ కి సెక్యూరిటీ ఉండాలి, ఇలాంటివి ఎన్నో పాయింట్స్ గురించి ఆయన డిస్కస్ చేసి ఒక నేషనల్ టాస్క్ ఫోర్స్ అనే దాన్ని ఒక అరౌండ్ 14 మెంబర్స్ తో ఆయన వాళ్ళందరూ కలిసి they have appointed certain people అండి. దాంట్లో మన ఏఐజీ డైరెక్టర్ నాగేశ్వర్ రెడ్డి సార్ ని కూడా వన్ ఆఫ్ the person లాగా ఉన్నారు. అలా కాక నిమ్స్ నుంచి ఒకళ్ళు, ఎయిమ్స్ నుంచి ఒకళ్ళు, అలా చాలా మంది ఉన్నారు. అండ్ వీళ్ళందరూ కూడా 3 వీక్స్ లోపల వాళ్ళు కోర్ట్కి సబ్మిట్ చేయాలి ఈ డాక్టర్స్ లాస్ ఎలా మంచిగా చేయాలి. Plus they also requested all the doctors to go back to their work. And 3 weeks లోపల వీళ్ళు ఒకటి రిపోర్ట్ సబ్మిట్ చేసి డాక్టర్స్ కి ఎలా ప్రొటెక్షన్ ఇవ్వాలి అండ్ ఎవ్రీథింగ్ చేయాలి. అట్ the same time వాళ్ళు సిబిఐని కూడా అడగడం జరిగింది, సరైన ఎవిడెన్స్ ప్రొవైడ్ చేయండి అండ్ ప్రాపర్ రిపోర్ట్స్ అండ్ కరెక్ట్గా అసలు ఏం జరిగింది అనేది సిబిఐ కూడా they have given ultimatum.
Okay ma'am, అయితే మనం చూసుకుంటే గనక 2001 నుండి స్టిల్ 2024 వరకు అంటే ఈ 23 ఇయర్స్ లో ఇదేమి ఫస్ట్ కాదు. ఇట్లానే మనం చూసుకుంటే 1 ఇయర్ కి ఒకసారి, 3 ఇయర్స్ కి ఒకసారి ఒక్కొక్క సూసైడ్ అనేది జరుగుతుంది. అయితే ఇక్కడ వస్తున్న ఆరోపణలు ఏంటి అంటే గనక అవి సూసైడ్లు కాదు, ఇలా జరిగిన మర్డర్సే. ఎందుకు ఈ అనుమానం అంటే ఈ రోజు ఏదైతే 9th August 9th జరిగిందో ఈ ఇన్సిడెంట్ ని కూడా వీళ్ళు సూసైడ్ గానే చిత్రీకరించే ప్రయత్నం జరిగింది. అయితే ఎవరికైతే జూనియర్ డాక్టర్స్ కావచ్చు, లేదంటే స్టూడెంట్స్ కావచ్చు, డాక్టర్స్ కావచ్చు, వీళ్ళకి ఆర్గాన్స్ కి సంబంధించిన అంటే ఆర్గాన్స్ మాఫియా అనేది నడుస్తుంది. దీని గురించి ఎవరికైతే తెలుస్తుందో వాళ్ళని చంపేస్తున్నారు, చంపేసి దాన్ని ఇది సూసైడ్ కింద కన్వర్ట్ చేస్తున్నారు. దీనికి సంబంధించి చాలా కేసులు సిబిఐ కూడా ఎంటర్ అయినప్పటికీ కూడా కొన్ని కేసెస్ లో పురోగతి అనేది లేదు. సో దీన్ని బేస్ చేసుకుంటే ఇక్కడ ఈ అమ్మాయి విషయంలో కూడా అక్కడ హాస్పిటల్లో కూడా సేమ్ ఇన్సిడెంట్ జరిగింది అనుకోవచ్చు. ఇక్కడ ఆర్గాన్స్ మాఫియాకి సంబంధించి ఈ అమ్మాయికి కొన్ని విషయాలు తెలియడంతో ఈ అమ్మాయిని ఇలా చేశారని మనం భావించవచ్చా?
సో దీని గురించి ఎటువంటి ప్రూఫ్ లేదండి యాజ్ ఆఫ్ now. So దీని గురించి ఇవి అన్ని చెప్తున్నారు ఫ్యూ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ లో అవంతా, కానీ దీనికి ఎటువంటి ప్రూఫ్ లేదు కాబట్టి మనం దీని గురించి ఇప్పుడే అనడం తప్పు.
ఓకే.
అండ్ ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే మనకి ప్రూఫ్ లేకుండా మనం ఆర్గన్స్ మాఫియా ఇవన్నీ నోబడి can prove. ఒక్కటి ఏంటంటే ఇప్పుడు వాళ్ళు మెయిన్ ఇప్పుడు ప్రస్తుతం సిబిఐ ఏం చేస్తుంది అంటే కంటిన్యూస్ గా ఎక్స్ ప్రిన్సిపల్ ని ఇంట్రోగేట్ చేస్తుంది. ఆయనని ఒక ఆయన అఫ్ కోర్స్ ఆయన హిస్టరీ అవన్నీ కొంతమంది ఆయన కరప్ట్ ఉన్నాడు అవంతా బయటికి వస్తున్నాయి. బట్ ఇంకా ఈ ఆర్గన్ మాఫియా ఇలాంటివి అయితే ఏది బయటపడలేదు. బట్ బేసిక్ థింగ్స్ అంటే ఏంటి అంటే, ఫస్ట్ ఈ అమ్మాయిని వాళ్ళు సూసైడ్ అని చెప్పడం తప్పు. సెకండ్లీ ఏంటంటే, ఒకవేళ ఎవరైతే ఇప్పుడు ప్రస్తుతం ఒక మనిషిని పట్టుకొని ఆయన ఈ అమ్మాయిని రేప్ చేశారు, మర్డర్ చేశారు అంటున్నారు. కానీ ఒక అమ్మాయి అంటే ఇప్పుడు అతన్ని చూసినట్టుగా అయితే కూడా ఎలా ఉన్నాడు, బక్క చిక్కిపోయి అదంతా అది వేరే విషయం.
అవును.
సో ఒక అమ్మాయి రెసిస్టెన్స్, ఒక ఇలా రేప్ ఇలాంటిది జరిగినప్పుడు బాడీలో ఫ్లైట్ ఫైట్ హార్మోన్స్ రిలీజ్ అవుతాయి. ఆ అమ్మాయి ఎవరికైనా సరే ఏదైనా డేంజర్ లో ఉన్నప్పుడు సర్టన్ హార్మోన్స్ రిలీజ్ అయ్యి వాళ్ళలో ఎంతో స్ట్రెంగ్త్ వస్తుంది to fight back.
ఓకే.
And 31 year old ఆ అమ్మాయి, you think she did not fight back?
okay.
ఒకడు రేప్ చేస్తుంటే వాడిని కనీసం కొట్టుంటుంది కదా వాడి పైన.
అవును.
ఈ అమ్మాయికి ఏమో 14 marks on the body అవన్నీ ఉండి వాడికి ఒక్క దెబ్బ కూడా ఉండదా? రెసిస్టెన్స్ ప్రొవైడ్ చేసినప్పుడు వాడి ఒంటి మీద ఏదైనా గాయాలు కనపడాలి కదా వాడే చేసినప్పుడు. వాడికేమో ఏమీ లేదు, ఈ అమ్మాయి ఒళ్ళంతా డ్యామేజ్ అయిపోయింది. పైగా వాళ్ళు చెప్తున్నది ఇంకొక విషయము, సీసీటీవీ చూసినట్టుగైతే అతను సీసీటీవీలో 11 o'clock ఒక్కసారి కనపడ్డాడు, మళ్ళీ అరౌండ్ ఒక 4 o'clock కనపడ్డాడు. అక్కడ ఒక 35 minutes ఉండి వెళ్ళిపోయారు. 35 minutes లోపల అమ్మాయిని రేప్ చేసి చంపి అంత దారుణంగా 35 minutes లోపల ఎలా చంపుతాడండి, బాడీలో అంత డ్యామేజ్ చేసుకుంటూ? సో ప్రాక్టికల్లీ ఆ అమ్మాయికైనా డ్యామేజ్ చూస్తే ఒక్కరు చేసింది కాదు అన్న డౌట్ పైనే ఇప్పుడు ఎంత తీవ్ర ఉద్రిక్తత అనేది నెలచెందుతుందండి మొత్తం ఆల్ ఓవర్ ఇండియా.
అయితే మ్యామ్ మనం చూసుకుంటే గనక మీరన్న దాని ప్రకారం చూసుకున్నా, బయటకి మనకు వస్తున్న రిజల్ట్ ప్రకారం చూసుకున్నా అమ్మాయి మీద ఒకరు కాదు ఇంకా చాలా మంది ఉన్నారు అని చెప్పి మాట వస్తుంది. కానీ ఎందుకు పోలీసులు ఒకరిని అరెస్ట్ చేశారు, ఇంకొకరిని ఇప్పుడు అదుపులోకి తీసుకున్నారు? అది కూడా డాక్టర్స్ అందరూ కూడాను ఎమర్జెన్సీ కేసెస్ ని కూడా మేము చూడము అని ఎప్పుడైతే అనౌన్స్ చేశారో ఆ నెక్స్ట్ డేనే అంటే సండేనే ప్రిన్సిపల్ ని అరెస్ట్ చేశారు. అంటే మిగిలిన వాళ్ళని ఎందుకు పట్టుకోవడంలో ఇంత అలసత్వం ప్రదర్శిస్తున్నారు పోలీసులు అంటే మనం ఏమనుకోవచ్చు?
సో డెఫినెట్లీ ఇది సిబిఐ చెప్పాల్సిన విషయం అండి, ఇప్పుడు ఇంకెవరు చెప్పలేరు. ఇప్పుడు CBI is the highest authority in India, and so వాళ్ళు ప్రూవ్ చేసి వాళ్ళు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇచ్చేదాకా దీని గురించి మనం ఎవరం కూడా ఏది మాట్లాడకూడదు. ఇప్పుడు ఉన్న ఎవిడెన్స్ ప్రకారం మనం మాట్లాడొచ్చు. ఏంటంటే డెఫినెట్లీ చూసిన ఎవిడెన్స్ ప్రకారము ఒక్కరు చేసిన పని అయితే కనిపించట్లేదు. అండ్ చూసిన సిచ్యువేషన్స్ దాని ప్రకారం కూడా అతను ఎవరైతే చేశారంటున్నారో he does not have any signs of resistance by the girl.
Ma'am అంటే ఇక్కడ మరొక విషయం,
So ఇదంతా యా, చెప్పండి.
మ్యామ్, ఏంటి అంటే ఇక స్పర్మ్ గురించి ఒక న్యూస్ అయితే మనకు వచ్చింది. అంటే 150 మిల్లీగ్రామ్స్ స్పర్మ్ ఆమె బాడీలో దొరికింది అని చెప్పేసి. అయితే కొంతమంది ఏమంటున్నారు అంటే కనుక వన్స్ స్పర్మ్ బాడీ అబ్జర్వ్ చేసేసుకుంటుంది, తర్వాత అది ఎట్లా తెలుస్తుంది అంతా అని చెప్పేసి కూడా కొన్ని మాటలు వస్తున్నాయి. అసలు ఎట్లా మ్యామ్ స్పర్మ్ ని ఎట్లా కౌంట్ చేస్తారు? అంటే ఎంత ఉంది అని చెప్పేసి ఎట్లా చూస్తారు?
సో ఇది ఒక ఆ ప్రైవేట్ పార్ట్ లో తనకి ఒక viscous fluid, white colour fluid దొరికింది అన్నది మాత్రమే ఇప్పుడు కన్ఫర్మ్ చేశారండి.
Okay.
And first autopsy, first post mortem అప్పుడు వాళ్ళు 150 mg అన్నది చెప్పారు. ఇప్పుడు ప్రెసెంట్ సిబిఐ అయితే ఇంకా ఎంత ఎంజీ అదంతా డిక్లేర్ చేయలేదు. బట్ ఫస్ట్ దాని ప్రకారం అయితే మనం ఎవరైతే డాక్టర్ చెప్పారో 150 mg దొరికింది అని చెప్పి, దాని ప్రకారం చూసినట్టుగా అయితే ఒక single male cannot produce so much of sperm. ఒక single male can maximum produce 15 mg మాత్రమే.
Okay.
And అసలు సో దీంట్లో అసలు until the CBI talks further మనం చెప్పకూడదు, మాట్లాడకూడదు. And most importantly first doctor చెప్పిన స్టేట్మెంట్ ప్రకారం అయితే definitely one person cannot do this.
Okay ma'am. Okay, right. Thank you so much ma'am.
Yeah, thank you అండి.